మరికల్ మండల కేంద్రంలో వ్యాపారస్తుల ఆధ్వర్యంలో మార్వాడి గో బ్యాక్ అంటూ నిరసన కార్యక్రమాన్ని శుక్రవారం మరికల్ మండల కేంద్రంలో వ్యాపారస్తుల ఆధ్వర్యంలో దుకాణాలు మూసివేసి స్వచ్ఛందంగా నిరసన నిర్వహించారు. ఈ సందర్భంగా మరికల్ మండల వ్యాపార సంఘం అధ్యక్షులు ఆనంద్ కుమార్, ముకుందరెడ్డిలు మాట్లాడుతూ మార్వాడిలు దుకాణాల్లో వస్తువులను డూప్లికేట్ వ్యాపారం చేస్తున్నారని దీనివల్ల ప్రజలు తీవ్ర నష్టపోతున్నారని వారు ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో వ్యాపార సంఘం ఉపాధ్యక్షులు భూపాల్ రెడ్డి, కోశాధికారి సత్యపాల్, ప్రధాన కార్యదర్శి రహిమాన్, సంఘం సభ్యులు అశోక్ రెడ్డి, రమేష్ శెట్టి, ఖదీర్, భాష, లక్ష్మారెడ్డి, శ్రీనివాసులు, రాజేశ్వర్ రెడ్డి, సంజీవరెడ్డి, కురుమూర్తి, శ్రీనివాసులు, కడుమూరు శ్రీను, సుధాకర్, బుచ్చప్ప, అబ్దుల్లా, సురేష్, ఫక్రుద్దీన్, ఉస్మాన్, హబీబ్ తదితరులు వ్యాపారస్తులు హాజరయ్యారు.
మాట్లాడుతున్నాను.
Go back, go back.
Marwadi go back.
Go back, go back. Marwadi, Marwadi.
ఈనాడు మన తెలంగాణలో ఈ మార్వాడి సమాజం వచ్చిన తర్వాత కుల వృత్తులకు చాలా భంగం కలుగుతుంది. స్పెషల్లీ మన కిరాణాలు, బట్టల దుకాణాలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, హార్డ్వేర్లు, పెయింట్ దుకాణాలకు. కాబట్టి వాళ్ళు ఏదో నకిలీ మందులు తెచ్చి, నకిలీ ఏవో తెచ్చి మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు లేకుండా చేస్తే సమాజం బాగుంటుంది. అందరికి కూడా మన కస్టమర్లు కూడా సరి అయిన మంద మన సామాన్ సామాన్లు దొరుకుతాయి, సరి అయినట్లు దొరుకుతాయి అన్ని విషయాల. ఫర్టిలైజర్ అయితేమి, పెస్టిసైడ్ అయితేమి, మన హార్డ్వేర్ల విషయంలో అయితేనేమి, స్క్రూ డ్రైవర్లకు వెళ్ళి లాస్ట్ పెద్ద దాని వరకు అన్నీ మనకు నాణ్యమైనవి దొరుకుతాయని తెలియజేస్తున్నారు.